కూడా అందరికీ నా యొక్క హృదయపూర్వక అభివందనలు. ముందుగా మీరందరూ కూడా శ్రద్ధగా ఆలకించాలని నా కోరిక. ఓహో మనీషి జీవా, అజ్ఞాన సుఖము నీదా, ఏ జన్మలెన్ని తిరిగి ఈ జన్మకొచ్చినావు, దైవం ఏదో తెలుసుకోవా, జన్మమే వ్యర్థమా, జన్మమే వ్యర్థమా. ఓహో మనీషి జీవా, అజ్ఞాన సుఖము నీదా. మనిషి రూపు బొమ్మల చేసి దేవుడంటూ పూజిస్తావు. మనిషి రూపు బొమ్మల చేసి దేవుడంటూ పూజిస్తావు. మనిషికి దేవుని పోలిక లేదు, రూపం లేని తత్వమది, రూపం లేని తత్వమది. ఓహో మనీషి జీవా, అజ్ఞాన సుఖము నీదా. లేని రూపము దేవుడికి పెట్టి గుళ్ళు కడుతున్నావు. లేని రూపము దేవుడికి పెట్టి గుళ్ళు కడుతున్నావు. ప్రాణ ప్రతిష్టని సందడి చేసి డబ్బులు దండిగా దోస్తావు, దోస్తావు. ఓహో మనీషి జీవా, అజ్ఞాన సుఖము నీదా. బొమ్మ శక్తిగా నడిచేనా, మాటలాడి వరమిచ్చేనా. బొమ్మ శక్తిగా నడిచేనా, మాటలాడి వరమిచ్చేనా. మోసం చేసి మనుషులందరినీ చీకటి గోతిలో త్రోసేవా, త్రోసేవా. ఓహో మనీషి జీవా, అజ్ఞాన సుఖము నీదా.
దైవం చూస్తూ ఉన్నాడు, ధర్మము తప్పక నడవండి. దైవం చూస్తూ ఉన్నాడు, ధర్మము తప్పక నడవండి. కనిపించే ఈ లోకం నిండా అద్భుత శక్తి ఉన్నాడు, అందుకే సృష్టి అవుతుంది. ఓహో మనీషి జీవా, అజ్ఞాన సుఖము నీదా. యోగం మరచి భోగముతో రోగములెన్నో పొందేవు. యోగం మరచి భోగముతో రోగములెన్నో పొందేవు. మద్యం, మాంసం, స్వార్థం, సంపద, జీవితమంతా ఇంతేనా? మళ్ళీ మనిషిగా పుడతావా? ఓహో మనీషి జీవా, అజ్ఞాన సుఖము నీదా. ఏ జన్మలెన్ని తిరిగి ఈ జన్మకొచ్చినావు, దైవం ఏదో తెలుసుకోవా, జన్మమే వ్యర్థమా?
ఈ యొక్క మానవ జన్మకు వచ్చేందుకు ఎన్ని జన్మలో తిరిగి మనం వచ్చినాం. ఇప్పుడు ఈ జన్మలోనైనా కూడా భగవంతుని కోసము, భగవంతుని తెలుసుకోవాలి, ఆయన పట్ల మనం ఏమి చెయ్యాలి అనేటటువంటి జ్ఞానము తెలుసుకొని జీవించుట మానవ లక్షణం. ఎందుకంటే ఈ యొక్క మానవ జన్మను సృష్టించిన పరమాత్మ ఈ జన్మ ఎందుకు ఇచ్చాడంటే మనకు మోక్షం పొందడానికి ఈ జన్మ ఇచ్చాడు. వేరే జన్మల్లో మోక్షం పొందలేరు, పోలేరు, భగవంతుని చేరుకోలేరు. ఒక్క మానవ జన్మలోనే మోక్షానికి అర్హత ఉంది. అందువలన మనకు బుద్ధి, జ్ఞానము, రూపము, శక్తి అన్ని చేయడానికి, కార్యక్రమాలు చేయడానికి, వీటన్నిటికీ కూడా శక్తి ఇచ్చి, అవకాశం ఇచ్చి మనకు పెట్టాడు. లేకపోతే అవకాశం లేని జన్మలకు ఏమీ లభించదన్నమాట. ఈ రకంగా మనము తెలుసుకొని సాధనలో పోవాలి. ఊరికే ఎవరో వాళ్ళు ఇట్లా చెప్పారు, వీళ్ళ ఆచారం ఇట్లా, వాళ్ళ ఆచారం ఇట్లా, రకరకాలుగా లోకంలో 10 మంది 10 ఆచారాలు చేస్తూ ఉంటారు, చెబుతూ ఉంటారు. ఆ ఆచారాలన్నీ మానవులవి, అవి మనకు సంబంధం లేదు. దేవుడు చెప్పిన ఆచారము, దేవుడు చెప్పినటువంటి మన యొక్క పూజలు, దేవుడు చెప్పినటువంటి మార్గంలో మనం జీవించాలి.
లోకము రకరకాలుగా ఎన్నో మతాలు ఉన్నాయి, ఎన్నో వేల కొద్దీ ఉన్నాయి రకరకాలుగా. వీళ్ళందరికీ నెక్స్ట్ మానవ జన్మలు రావు. ఇది మీరు బాగా గ్రహించుకోవాలి. వచ్చిన మన జన్మం ఒకటి, హిందువులుగా ఈ యొక్క జన్మలో ఈ యొక్క మతంలో రావడం మనకు గొప్ప, అది కూడా ఒక గొప్ప అదృష్టం. హిందువులుగా ఉండినాము అంటే తరువాత తరువాత జన్మల్లో మనం భగవంతుని చేరుకోవడానికి ఆస్కారం ఉంటుంది. వేరే మతాల్లో పుట్టిన వాళ్ళందరికీ పశుపక్షాదులు క్రిమికీటకాదులుగా పుడుతూ చస్తూ ఉండాల్సిందే కానీ ఎప్పుడో ఒకసారికి వారికి జ్ఞానం కలిగి హిందువుగా మారినప్పుడే వానికి మళ్ళా దారి ఏర్పడుతుంది. ఈ వేద మార్గంలో హిందువులుగా ఉండి కూడా ఎప్పుడో ఒకసారి వేద మార్గంలోకి రాలేకపోతే మోక్షం చేరలేరు. కాబట్టి మనకు తెలిసిన కాడికి మనకు వేద మార్గం వచ్చింది కాబట్టి ఇంతవరకైనా ఈ వేద మార్గంలో ఇంకా ముందుకు పోవాలి. అంటే అమ్మా మీలో అందరూ కూడా చదువు వచ్చిన వాళ్ళందరూ బుక్ తీసుకోండి, వచ్చే వాళ్ళకు మంత్రాలు కూడా నేర్చుకోండి. నేర్చుకొని మీ చేతనైన కాడికి నేర్చుకొని మీరు కూడా ఇళ్లల్లో గాయత్రి మంత్రము ధ్యానము ఏదైనా ఉదయం సాయంకాలం వీలున్నప్పుడు చేసుకుంటా ఉండండి. మేము మాకెందుకు ఆడోళ్ళకు మేము ఏం చేయకుంటే వాళ్ళే అని అనుకోవాకండి. ఆ ఆడోళ్ళు చేయవచ్చునో లేదో ఇట్లా అనుకోవాకండి. స్త్రీలు పురుషులు భగవంతుడి దృష్టిలో సమానం. భగవంతుడు శివుడు అయితే శక్తి పార్వతి అనుకోండి. అంటే శివశక్తి, శివుడు లేకుండా శక్తి లేదు, శక్తి లేకుండా శివుడు లేడు. రెండూ కలిస్తేనే ఈ యొక్క జీవునికి శక్తి. పురుషుడు అంటే ఆత్మ, శరీరము దేహము. ఈ దేహానికి శక్తి ఆ యొక్క పరమాత్మ శక్తి రావాలి. ఈ శివుడు శక్తి అనేటువంటి తత్వము మనలో ఉన్నప్పుడే దీనికే పేరు అర్ధనారీశ్వరుడు అని పేరు కూడా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మేము ఇది మాకెందుకు అని అనుకోవాకండి. ప్రతి ఒక్కరు కూడా మీకు వీలున్న కాడికి శనివారాలు కూడా పౌర్ణమి అమావాస్యాలు కూడా వీలున్న కాడికి వస్తూ ఉండేది. వీలున్న కాడికి మంత్రాలు కూడా నేర్చుకోండి, సాధ్య చదువు వచ్చిన వాళ్ళందరూ కూడా. మిగతా వాళ్ళు ఏదో ఆ ఒక్క మంత్రాలు గడిపే టైములో మన మనస్సు ఓం స్మరణ చేసుకుంటా ఉంటే వాళ్ళకు చాలు. తర్వాత జన్మల్లో భగవంతుడు చదువు జ్ఞానము తెలివితేటలు అన్నీ ఇస్తాడు. మనము చేయవలసిందల్లా భగవంతుని అడగాలి, స్వామి మాకు ఇది కావాలి అని. ఆ రకంగా మనం ప్రయత్నం చేయాలి.
ఇప్పుడు మనిషి రూపు బొమ్మల చేసి అంటున్నాం. మనిషి రూపు బొమ్మలు అంటే మనుష్యులకు కళ్ళు, కాళ్ళు, ముక్కులు, చెవులు ఇవన్నీ ఉంటాయి కదా, భగవంతునికి అవి లేవు. ఎందుకనగా భగవంతునికి నిరాకార తత్వం, ఆకారమే లేదు. ఓంకారము, శబ్దము, ఓం ఒకటే, దాన్నే ప్రణవము అంటారు. ఈ ప్రణవేశ్వరుడు, ఇలాగే ఓంకారేశ్వరుడు, ఇలాగే ఓంకారమైనటువంటి ఆ పరమాత్మను ఓంకారంతో ధ్యానించు అని చెప్పేసి భగవంతుడు చెప్పాడు. ఓం అని నన్ను స్మరించు, నా పేరు ముఖ్యమైన మొదటి పేరు అదే, మిగతా పేర్లన్నీ తరువాత గుణాన్ని బట్టి వస్తాయి. కాబట్టి ఓంకారం ఎవరు చదువురానోళ్ళు కూడా ఓం అనవచ్చు. ఒకవేళ మీకు ఓం ఒకటి తృప్తి లేకపోతే ఓం రక్షక పరమేశ్వర అనుకోండి, లేదా గాయత్రి మంత్రం వస్తే దాన్ని ధ్యానం చేసుకోండి. లేని రూపము దేవుడికి పెట్టి గుళ్ళు కడుతున్నాము. ఈ కట్టిన దానికి ప్రాణప్రతిష్ఠ అని ఆ పూజార్లను పిలుచుకొచ్చి యజ్ఞం చేపించి ప్రాణం పోస్తాము అంటారు వాళ్ళు. ప్రాణం పోస్తున్నారు, ప్రాణప్రతిష్ఠ అంటే ప్రాణం వచ్చినటువంటి విగ్రహాలు ఎక్కడన్నా లేచి నడుస్తున్నాయా? గమనించండి. ఇంట్లో వాడి భార్య పిల్లలు ఒకవేళ ఏదైనా తల్లిదండ్రులు చనిపోయినా కూడా ప్రాణం పోసే శక్తి లేదు వాళ్ళకి. ఆ మంత్రాలే లేవు వేదాలలో. అలా ప్రాణప్రతిష్ఠ మంత్రాలు ఉన్నాయంటే ఎంత గొప్ప పండితులైనా పిలుచుకరారి నాకు చూపిమనండి. ఎంత గొప్ప పొట్టలు పెంచుకొని గడ్డాలు మీసాలు ఏమన్నా ఎటువంటి వాళ్ళైనా కూడా ప్రాణప్రతిష్ఠ మంత్రాలు ఉన్నాయి అంటే ఎక్కడున్నాయి? భగవంతుడు సర్వము నిండి ఉన్నాడు. మన ప్రాణం మనలో ప్రతిష్ఠ అయి ఉన్నది. ఇక రాతిలోకి ప్రాణం ఎట్లా పంపుతాడు? దేవుణ్ణి ఎట్లా పంపుతాడు? మన బయటికి ఎట్లా పంపుతాడు? ఇవన్నీ కల్పితములు, అబద్ధములు. ఈశ్వరుడు అనబడేటువంటి ఆయన, ఇప్పుడు ఈశ్వరుడు పార్వతి అంటున్నాం కదా, విష్ణువు, లక్ష్మి, బ్రహ్మ, సరస్వతి వీళ్ళందరూ కూడా ఆ ఓంకారాన్నే ధ్యానం చేశారు, ఆ యజ్ఞాలనే చేశారు. వాళ్ళు కూడా అటువంటి తీవ్రమైనటువంటి పూజలు చేసి ఇంత గొప్ప వాళ్ళుగా తయారైపోయినారు. వాళ్ళు ఆది కాలంలో కృతయుగంలో సృష్టి మొదలైతానే ఉండినారు. ఇది బాగా తెలుసుకోండి అందరూ కూడా. అంత గొప్ప వాళ్ళు కూడా ఇప్పుడు రాముడు, కృష్ణుడు, ఆంజనేయుడు వీళ్ళందరూ కూడా ఆ ఓంకారాన్ని ధ్యానం చేశారు, ఈ ఓంతో యజ్ఞం చేశారు, జీవించారు. వాళ్ళు అంత శక్తివంతులైనారు. కానీ మనము చేసే పూజల్లో ఏ విధంగానూ శక్తి రాదు. ఎందుకంటే భగవంతుని వేడుకునే విధానం ఆయన చెప్పినట్లు మనం వేడుకుంటే మనం గొప్ప వాళ్ళం అవుతాం. ఆయన చెప్పినట్లు ఎంతో కొంతైనా మనం ముందుకు పోవాలని మీరు శ్రద్ధ కలిగించుకోండి.
బొమ్మ దైవం చూస్తూ ఉన్నాడు, ధర్మము తప్పక నడవండి. మన జీవితంలో ధర్మబద్ధంగా జీవించాలి. ఇతరుల వస్తువు ఆశించకుండా, ఎవరు కూడా ఏ విధమైనటువంటి ఇతర ప్రాణులను దుఃఖ పెట్టకుండా, బాధలు పెట్టకుండా ధర్మం ప్రకారం జీవించాలి. ధర్మము తప్పక నడవండి, దైవం చూస్తూ ఉన్నాడు. ప్రతి వారికి మనం ధర్మము తప్పినప్పుడల్లా పాపము కర్మలు మన యొక్క పేరుతో ఎంటర్ అవుతాయి భగవంతుని దగ్గర. మన పేరుతో లిస్టు పడతా ఉంటుంది. పాపాలు తప్పులు చేసినప్పుడల్లా మనమేమనుకుంటాం, ఎవరు చూడలేదు అనుకుంటాం. కానీ అది తప్పు. భగవంతుడు అంతటా ఉన్నాడు, అన్నీ చూస్తానే ఉంటాడు. మనం ఎట్లా నడిచేది, ఎట్లా బ్రతికేది, అన్యాయమా న్యాయమా, ధర్మమా అధర్మమా, ఇవన్నీ కూడా ఈ ప్రపంచము నిండా అద్భుతమైనటువంటి కనిపించినటువంటి శక్తి అయి ఉన్నది. అందుకే సృష్టి అవుతా ఉంది, పెరుగుతూ ఉంది, పోతా ఉంది, మళ్ళీ పుడుతున్నాయి, మళ్ళీ పెరుగుతున్నాయి, మళ్ళీ పోతూ ఉన్నాయి. ఆ సృష్టి లేకపోతే ఒక చెట్టు పెరగదు, రాయి పెరగదు. మరి ఏ విధమైనటువంటి జంతువు, ప్రాణి, మనుష్యులు, పశుపక్షాలు, క్రిమికీటకాదులు భగవతత్వం లేకపోతే ఒక దోమ కూడా పుట్టదు, పెరగదు. బాగా గుర్తుంచుకోండి. భగవతత్వం అన్నిటా ఉంది కాబట్టి అన్నిటా జీవులు ఉత్పన్నమవుతున్నాయి. ఇప్పుడు మురుగు కాలువ ఉంది, ఆ కాలువలో కూడా రకరకాల జీవులు ఉత్పన్నమవుతూ ఉంటాయి. దోమలు, పురుగులు, పుట్ట రకరకాలు. అంటే సృష్టి అవుతుంది అంటే అందులో కూడా భగవంతుడు ఉన్నాడు. భగవంతునికి సమానం అంతా, మంచి చెడు సంబంధం లే, ఒక్కటే ఉంది. పాపానికి పాప ఫలము, పుణ్యానికి పుణ్యఫలం, ఇవి మాత్రం ఇస్తాడు. అంతటా తను చేసే సృష్టి అవి ఒక్క చేసినటువంటి పాప పుణ్య కర్మానుసారంగా వాటికి జన్మలు ఇస్తూ ఉంటాడు భగవంతుడు. మన చేతిలోనే ఉంది అంటే మనము మంచిగా బ్రతికితే మంచి రాత వస్తుంది, చెడగా బ్రతికితే చెడు రాత వస్తుంది. యోగము మరచి అంటాము. ఈ యోగం అనగా ప్రతివారు శరీరానికి ఎంతో కొంత వ్యాయామము లాంటిది. యోగ క్రియలు ఏవైనా కొన్ని చేసుకునేటివి ఆరోగ్యానికి కావలసినటువంటి ధ్యానము, లేకపోతే చిన్న చిన్న ఎక్సర్సైజులు, ఇటువంటివన్నీ కూడా యోగానికే సంబంధం. ఇక ధ్యానం చేసేది గొప్ప యోగం. అంటే యోగము అనగా భగవంతునిలో ఐక్యం కావడానికి మన ఆత్మకు నేర్పించడం, ఈ ఆత్మను పరమాత్మతో జోడించడం, దానికోసం ట్రై చేయాలి, మనం ప్రయత్నం చేయాలి, అది ఏ యోగం. ఇప్పుడు యోగాలు ఎవరు చేసేది లేదు. పాతకాలం అయితే ఏం చేస్తున్నారో ఆ కాలంలో కొన్ని ఉన్నాయి. ఆ యోగ విద్యలని తాలీము చేసేటి కొన్ని ఏయేయో ఉన్నాయి, బలంగా బాగా చేసుకుని. అయితే జ్ఞానము లేదు అప్పుడు కూడా, ఆరోగ్యాలేమో కొంతవరకు చేసుకుంటా ఉన్నారు.
అయితే ఇప్పుడు మనకు సమాజంలో దొరికేటువంటి ఆహార పదార్థాల్లో కానీ మంచి లేదు, చేసే నడవడికల్లోనైనా మనము శక్తి సంపాదించుకొని బ్రతకాలి. ఎక్కువ దినములు బ్రతికితే ఎక్కువగా మనము మంచిని సంపాదించుకోవచ్చు, పుణ్యము. తక్కువ బ్రతికితే ఏం సంపాదించుకుంటాము? భోగముతో అంటే ఎక్కువ సుఖభోగాలు పొంది ఆ సుఖభోగాలతో ఆ భోగాలని అనుభవించినాక శరీరం రోగగ్రస్తమవుతుంది. రకరకాల రోగాలు చుట్టుకుంటాయి. ఒక బీపీలు, షుగర్లు, ఇంకా ఏవైనా పెద్ద పెద్ద రోగాలు, బాగాని రోగాలు ఇట్లాంటివన్నీ కూడా వస్తాయి. శరీరము బలంగా బాగా నిరోధక శక్తి బాగా పెంచుకుంటే ఆ వ్యాధి నిరోధక శక్తులన్నీ బలంగా ఉంటుంది. కానీ మనము తినే వాటిలో బలము లేవు. మద్యము, మాంసము, ఇవి మొత్తము ఈ స్వార్థము, మన గుణాలతో కూడా మన ఆరోగ్యం చెడుతుంది. స్వార్థ గుణం ఉంటే ఆరోగ్యానికి అది మంచిది కాదు. మద్యము, మాంసము ఇవి తిన్నా కూడా మద్యము తాగితే లివర్లు చెడిపోతాయి, మాంసాలు తింటే శరీరము, మనస్సు మన మాట వినదు. మనస్సు మన మాట వినదు, దాని ఇష్ట ప్రకారం పోతుంది. ఎందుకంటే జంతు సంబంధమైన ఆహారం కాబట్టి జంతువు లాంటి బుద్ధులే మనకు వస్తాయి. ఆ డాక్టర్లకి ఏమి తెలియదు, ఇది తిను బలం, అది తిను బలం అంటాడు. బలమై దండిగి దండిగా తిని తాగి బరిగొడ్ల మాదిరి, జంతువుల మాదిరే తయారవుతాడు. ఏ జ్ఞానము ఎక్కదు, ఏ తెలివితేటలు ఉండవు. కాబట్టి ఈ విధంగా మన జీవితం సాగకుండా హాయిగా మనం జీవించుకోవాలి, మంచిగా బ్రతకాలి, అందరూ బాగుపడాలి. మనమంతా కూడా ఎప్పుడూ బాగు బతకాలి. మన కుటుంబాలు, మన సంతానాలు ఇవన్నీ మంచిగా జీవించాలంటే మంచి జ్ఞానం ఉండాలి. మంచి జ్ఞానం కావాలంటే తెలివితేటలతో ఉండి వేద జ్ఞానాన్ని ఆశ్రయించాలి. ఇతర మతాలలో చెప్పినటువంటి వేద జ్ఞానము ఏ విధంగానూ మనుషులకు ఆచరణీయము కాదు. వాళ్ళ మతాలన్నీ కూడా మద్యమాంసాలు తిని జీవించే మతాలు. ఆ మతాలలో ఉన్నటువంటి సిద్ధాంతాలే మన హిందూ మతం అంతా కూడా ఆచరించుతున్నారు. ఆ మద్య మాంసాలే తింటున్నారు. ఇక ఆ జన్మలు అట్లనే రోగగ్రస్తమవుతాయి తప్ప ఆరోగ్యము రాదు. శాకాహారమే పూర్తి ఆయుష్నిస్తుంది. మాంసాహారము త్వరగా మరణమునే ఇచ్చును. ఎందుకంటే అవి శవాలు, చచ్చిన శవాలనే తింటారు. చచ్చిన శవాలు మనం తిన్నాక మనలో ఆయుష్ కూడా చనిపోతుంది, తక్కువ తక్కువ తగ్గిపోతుంది. కానీ శాకాహారంలో ఏ వస్తువు కూడా చెడిపోదు. చెట్టు పీకినా కూడా 2-3 నాళ్ళైనా కూడా ఉంటుంది. అదే మాంసం అయితే ఒక రోజుకే వాసన వేస్తుంది, కుళ్ళిపోతుంది, అది శవం.
అటువంటి స్థితిలో మనము ఆహారాన్ని తెలుసుకోవాలి. వాళ్ళు ఏదో చెప్పారు డాక్టర్లు, వీళ్ళు తినమన్నారు, వాళ్ళు తినమన్నారు, కానీ వాళ్లకు తెలియదు. వాళ్ళు అట్లాగే తింటారు, అట్లాగే అందరికీ చెప్తారు. వాళ్లకు గుండె జబ్బులు, రకరకాలైనటువంటి వ్యాధులు వచ్చి పెద్ద పెద్ద క్యాన్సర్లు, వాళ్ళు పోతున్నారు మధ్యలోనే. ఎవడు పూర్తి నూరేళ్ళు బ్రతకడం లే. మానవుడికి భగవంతుడు దేవుడు నూరేళ్ల ఆయువు ఇచ్చినాడు. ఈ నూరేళ్ల ఆయును మనం సాధ్యమైనంత వరకు మంచిగా ఈ దేహాన్ని కాపాడుకుంటే ఆ ఆయువు పెరుగుతా వస్తుంది. అంతేకాని మనం ఏమీ చేయలేకపోతే ఏదో అందరితో పాటు తింటున్నాం, బ్రతుకుతున్నాం అంటే అందరితో పాటు తొందరగా పోతాం కూడా. కాబట్టి మనం ఏమి సాధించుకోలేము, ఈ మానవ జన్మ అయిపోతుంది. ఇంకా మనం జ్ఞానము, బుద్ధితో పూజలు, పుణ్యాలు ఎప్పుడు చేసుకుంటాము? త్వరగా పోతే, ఆరోగ్యం సరిగ్గా లేకపోతే, రోగాలు ఉంటే యజ్ఞం చేసుకోవాలనే చేసుకోలేము, కూర్చొని ధ్యానము చేయలేము, కాసింతసేపు చదివే ఓపిక ఉండదు. ఇవన్నీ అనారోగ్య కారణాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మోక్షానికి పోలేరు, భగవంతుని చేరలేరు. మనస్సు ఒకటి, దేవుడా దేవుడా నాకు ఈ బాధలు పడలేక ఉండా, నన్ను తొందరగా తీసుకపో స్వామి అనుకుంటావు, అంతకు తప్ప ఇంక ఏమీ చేయలేవు. ఏ కర్మలు సత్కర్మానుష్ఠానం చేయలేవు. కాబట్టి మనం అందరము కూడా మంచి వాళ్ళుగా తయారయ్యి మంచి ఆరోగ్యమును పొందాలి, మంచి జ్ఞానము పొందాలి. మనము ఎట్టెట్లనో ఎన్ని ఏ జన్మల పుణ్యమో ఈ యొక్క హిందూ మార్గంలో పుట్టాము, భారతదేశంలో పుట్టాము. ఈ దేశంలో పుట్టిన వాళ్ళకే ఇవి లభిస్తాయి. ఇతర దేశాల్లో పుట్టిన వాళ్ళకుండా అన్ని ఇంగ్లీషులు, నానాక మాంసాలు, నానాకై ఏ జ్ఞానము లేవు. వాళ్ళందరూ కూడా విదేశాల నుంచి మన దేశం వచ్చే సాంప్రదాయాలన్నీ కూడా ఆచరించుకుంటున్నారు. మన వాళ్ళు ఏదో వాళ్ళది గొప్ప అని చెప్పేసి వాళ్ళది తెచ్చుకొని మన వాళ్ళు వాడుకుంటున్నారు. ఇది పెద్ద అజ్ఞానం. వేదాలు పుట్టింది మన దేశంలోనే, ఋషులంతా పుట్టింది మన దేశంలోనే, ఈ సాంప్రదాయాలన్నీ వచ్చింది కూడా మన దేశంలోనే ముందు మొదలు. తరువాత విదేశాలకంతా కూడా ఎక్కిపోయి అక్కడ కూడా ప్రపంచమంతయు కూడా మొత్తం వేదాలే ఉండినాయి ఒకప్పుడు. అయితే మహాభారత యుద్ధంతో అంతలక్క అంతరించిపోయాయి. ఇక్కడ కొంచెం కొంచెము ఉండి అవి ఎలాగో మళ్ళీ ఇగురు వేస్తున్నాయి. కాబట్టి ఈ వేదము తప్ప మీకు భగవంతుని మార్గం చూపేటటువంటి మార్గమే లేదు. వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ త్వమేవ విదిత్వాతి మృత్యుమేతి నాన్యః పంథా విద్యతే అయనాయ. అంటే వేద మార్గములో భగవంతుడు చెప్పిన విధానంలో ఈ యొక్క జన్మలను పుడుతూ చస్తూ ఉండేది ఆఫ్ చేసుకొని ముక్తికి మోక్షానికి పోవాలంటే వేద జ్ఞానము తప్ప మరొక మార్గమే లేదు అని చెప్పేసి భగవంతుడు సెలవిచ్చాడు మానవులందరికీ కూడా. కానీ అటువంటివన్నీ మనం గ్రహించుకోవాలి, భగవంతుని నడవాలి. ఎంతకాలము ఈ యొక్క ఈ పూజలన్నీ రకరకాల పూజలు గుళ్ళు గోపురాల వెంట తిరిగినా కూడా మనకు వీసమెత్తు కూడా ఒక వెంట్రుక వాసి కూడా పుణ్యము లభించదు. ఎందుకనగా ఆ పూజలు నీవు ప్రదేశాలు చూడవద్దని చెప్పను, చూడండి, పోండి. అయితే అక్కడ ఉండేటువంటివి అక్కడ చూసి అక్కడే మర్చిపోండి. మనసులో పెట్టుకుంటే దేవుడా దేవుడా అన్నప్పుడు అవే గుర్తుకొస్తాయి మన మనసులోకి. అవి ప్రకృతితో చేసినటువంటి రూపాలు. మనం కూడా ప్రకృతిలోనే ఉండే మార్గమే ఇస్తాడు దేవుడు. నువ్వు కూడా ఈ ప్రకృతిలోనే ఉండు నాయనా, అట్లనే బతుకుతా ఉండు, నీకు మోక్షం ఎందుకు అంటాడు. కాబట్టి మనము చేసేటువంటి పూజ ఏది అంటే వేద మార్గమున యజ్ఞము. యజ్ఞమో వై శ్రేష్టతమం కర్మ అనగా శ్రేష్టమైనటువంటి పని ఇది. దీన్ని మించినటువంటి పని ఇంకొకటి లేదు. పూజను ఏదైనా సరే దీన్ని మించినటువంటిది లేదు. ప్రతివారు చేయగలిగినంత చేయగలిగినంత త్యాగభావముతో మనము ఎంతో కొంత ధన రూపేణా వస్తు రూపేణా ఏదో ఒక విధంగా భగవంతునికి అర్పణ చేసి సహాయం చేసి పూజించేటటువంటి జ్ఞానాన్ని మనం పెంచుకోవాలి. ఆ పెంచుకున్న జ్ఞానంతో 10 మందికి చెప్పాలి, 10 మందికి కూడా మనం వినేటట్లు చెయ్యాలి. ముందు మనం పెంచుకోకపోతే మనం ఏం చెప్తాము ఇతరులకు? కాబట్టి ఈ రకంగా ప్రతివారు ఆచరించుకోవాలని చెప్పేసి తెలుసుకోండి. మన పిల్లలకు మన వాళ్ళకు ఎవరికైనా కూడా నేర్పొచ్చు. మనకు లేకపోతే మన పిల్లలకి ఏం నేర్పిస్తాం? రేపొద్దున వాళ్ళు నానాక అలవాటు నేర్చుకున్నా కూడా ఏమనలేం, అట్లనే పోతుంది. మనకు తెలియదు ఏది మంచి ఏది కాదు. ముందు మనం తెలుసుకోవాలి. గురువులు తల్లి దండ్రులు ప్రథమ గురువులు. ప్రథమ గురువులకు జ్ఞానం లేకపోతే వాళ్ళు అజ్ఞానంలో నడుస్తారు, మన సంతానం కూడా.